ఇనాం భూముల్ని పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత కొంటే వాటికి ఆధీన ధృవీకరణ పత్రం అంటే ఓఆర్సీ పొందే హక్కు లేదా అందుకు దరఖాస్తు చేసుకునే హక్కు లేదని హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఇటీవల తీర్పు వెలువరించింది. గతంలోనూ ఇదే అంశంపై వేర్వేరు తీర్పులు వెలువడ్డాయి. తాజాగా త్రిసభ్య ధర్మాసనం ఈ విషయంపై ఓ స్పష్టతను ఇచ్చింది. ఇనాం రద్దు చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిందని, ఆ తర్వాత ఇనాం భూములు కొనుగోలు చేస్తే వారికి ఓఆర్సీ హక్కు పొందే హక్కు చట్టంలో లేదని తీర్పును వెలువరించింది. అయితే ఈ అంశాలపై అనేక సందేహాలు ప్రస్తుతం నెలకొంటున్నాయి. ఇనాం భూములు కొనుగోలు చేసిన వారి హక్కులు ఏమవుతాయి? ఇప్పటికీ ఓఆర్సీ రాని వారి పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ క్రమంలో అసలు ఇనాం భూములు అంటే ఏంటి? వీటిని ఎవరికి ఎందుకు ఇచ్చారు? ఈ భూములకు సంబంధించి ఉన్న చట్టం ఏమిటో నిపుణులు సునీల్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇనాం భూముల విషయమై గౌరవ హైకోర్టు ఒక కీలకమైన తీర్పు వెలువరించింది. నలభై ఐదు పేజీల ఉత్తర్వు సారాంశం ఏంటంటే, ఇనాం భూములని కొనుగోలు చేసిన వ్యక్తులకి ఓఆర్సీ ఇవ్వటానికి వీల్లేదు, ఓఆర్సీ లేని ఇనాం భూములని అమ్మే హక్కు లేదు, అలా కొనుగోలు చేస్తే ఓఆర్సీ పొందడానికి అవకాశం లేదు అని చెబుతూ ఈ కీలకమైన తీర్పు ఫుల్ బెంచ్ ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఈ తీర్పును వెలువరించడం జరిగింది. దీనిపైన ఇప్పుడు మనం ఈ రోజున మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా కీలకమైన తీర్పు, దీని మీద చాలా సందేహాలు ఉన్నాయి. ఇనాం భూములు కొనుగోలు చేసిన వాళ్ళ హక్కులు ఏమవుతాయి? ఇప్పటికే ఓఆర్సీ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓఆర్సీ వచ్చింది కానీ కొనుగోలు చేసిన తర్వాత ఓఆర్సీ తెచ్చుకున్నాము, ఇప్పుడు ఆ భూములు ఉంటాయా పోతాయా, హక్కులు పోతాయా, ఈ భూములన్నీ ప్రభుత్వపరం అయిపోతాయా? కొంతమందికి అయితే ఓఆర్సీ రాకుండానే పట్టదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ వచ్చేసింది, రెవెన్యూ రికార్డులో పేర్లు నమోదు అయిపోయినాయి, ఇప్పుడు ఓఆర్సీ లేదు కాబట్టి ఆ భూములన్నీ నిషేధ జాబితాలో ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఓఆర్సీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి. రకరకాల సమస్యలు ఉన్నాయి ఇనాం భూములకు సంబంధించి. ఎంత లేదన్నా ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాల ఇనాం భూమి తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఇప్పటి వరకు ఒక లక్ష పద్దెనిమిది వేల ఓఆర్సీలు జారీ అయినట్టుగా ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. దాదాపుగా ఆరు లక్షల ఎకరాలకు సంబంధించి ఇంకా లక్ష నుంచి రెండు లక్షల ఎకరాల భూమికి ఓఆర్సీ ఇవ్వాల్సింది ఉంది. ఇప్పటి వరకు ఇచ్చిన ఓఆర్సీలలో కూడా కొనుగోలు చేసిన వాళ్ళు పొందిన ఓఆర్సీలు కూడా ఉన్నాయి. ఈ అన్ని అంశాలకు సంబంధించి మనం ఈ రోజున వివరంగా మాట్లాడుకుందాం. దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలు రెండు మూడు లక్షల మందికి సంబంధించిన అంశం కాబట్టి ఈ ఇనాం భూములు ఏంటి, ఎవరికి ఓఆర్సీ ఇస్తారు, ఇనాం భూములకు హక్కులు పొందాలంటే ఎలా, ఇనాం భూములు కొనుగోలు చేయొచ్చా, ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల యొక్క ప్రభావము ఇనాం భూములు కొనుగోలు చేసిన వారి మీద ఏ విధంగా ఉంటుంది అనే అన్ని విషయాలని చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏమిటి ఇనాం భూములు, వేటిని ఇనాములు అంటాం, దీనికి సంబంధించి ఉన్న చట్టం ఏంటి? ఇనాం ఆ పేరులో ఉంటుంది గిఫ్ట్. ఏదో ఒక సేవ చేసినందుకో లేదా ఏ సేవ చేయకపోయినా సరే కళాకారులకు కానీ ఇతరులకు కానీ వాళ్ళ కళలకు గుర్తింపుగా కావచ్చు, అప్పుడున్న నిజాం రాజ్యంలో కానీ సంస్థానాలు కానీ జాగీర్లు కానీ కొంతమంది వ్యక్తులకు ఇచ్చిన భూములే ఇనాం భూములు. ఊళ్ళలో రకరకాల కుల వృత్తుల వాళ్ళు ఉంటారు. ఆ కుల వృత్తి చేసినందుకు ఇనాములు వచ్చినాయి, దేవుడికి సేవ చేసినందుకు, రకరకాల సేవలు అందించినందుకు ప్రభుత్వం నుంచి రాజ్యం నుంచి ఈ ఇనాం భూములు వచ్చాయి. కొంతమంది కళాకారులకి చేతి వృత్తుల వాళ్ళకి కూడా ఇనాములు ఇవ్వటం జరిగింది. అట్లా తెలంగాణలో ఒక అంచనా ఏంటంటే ఎనభై మూడు వేల మందికి ఇనాములు ఇవ్వటం జరిగింది. ఎనభై మూడు వేల ఇనాందారులు ఉన్నారు, దాదాపుగా ఎనిమిది లక్షల ఎకరాల భూమికి సంబంధించి. ఈ ఇనాములన్నీ కూడా పంతొమ్మిది వందల యాభై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఇనాముల రద్దు అనేది కేవలం ఒక తెలంగాణ రాష్ట్రం మాత్రం కాదు, అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రం మాత్రమే కాదు. ఈ ఇనాముల రద్దుతో పాటుగా భూ సంస్కరణలో భాగంగా ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో వారే ప్రభుత్వానికి నేరుగా పన్ను కట్టకుండా మధ్యంతర వ్యవస్థ, ఇంటర్మీడియరీస్ అంటాం. అది ఇనాములు కావచ్చు, జాగీర్లు కావచ్చు, మహల్లు, ముఠాసు, ఎస్టేట్సు, రకరకాల పేర్లతోటి దేశంలో వివిధ రాష్ట్రాలలో వేల ఎకరాల భూమి ఇలాంటి మధ్యవర్తుల చేతిలో, మా ఈ ఇంటర్మీడియరీస్ చేతిలో ఉంది. వారు భూమి సాగు చేసుకోరు, భూమి దున్నుకున్న వాళ్ళు ఇంకెవరికో ఉంటారు. వారు ఆ భూమిని కౌలుకి ఇవ్వటం ఇతరుల సాగులో ఉంటుంది. ఆ దున్నుకునే వ్యక్తి ఈ ఇనాందారులకు, మా ఎస్టేట్ హోల్డర్స్కో, జాగీర్దారులకు పన్ను కడతారు. వీరు ప్రభుత్వానికి తిరిగి కొంత డబ్బు చెల్లిస్తూ ఉంటారు. ఇలాంటి వ్యవస్థ ఉండకూడదు. ఎవరైతే వాస్తవంగా భూమి దున్నుకుంటున్నారో దున్నుకునే వాడికే పట్టా ఉండాలి. అందుకోసమే ప్రభుత్వాలు చాలా సంస్కరణలు తీసుకొచ్చి ఇలాంటి ఇంటర్మీడియరీ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయటం జరిగింది. అందులో భాగంగా జాగీర్లు రద్దయినాయి, ఎస్టేట్లు రద్దయినాయి, ఇనాములు కూడా రద్దయినాయి. తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ ఇనాం రద్దు చట్టం వచ్చింది. ఆ చట్టం ఏమంటుందంటే ఈ ఇనాం రద్దు చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములు అయిపోతాయి. అంటే ఆ ఎనిమిది లక్షల ఎకరాల ఇనాం భూమి ఏదైతే ఉందో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారిపోయాయి.
మరి అంత భూమి ప్రభుత్వ భూమి అయిపోతే దున్నుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరైతే వాస్తవంగా ఆ భూమి సాగు చేసుకుంటున్నారో వారి హక్కులు ఏమవుతాయి? ఎవరైతే ఇనాందారులు ఉన్నారో వారికి వాళ్ళ భూమి మీద ఏమైనా హక్కు వస్తుందా? వీటన్నిటికీ ఈ ఇనాం చట్టం ఏమంటుందంటే, ఒక ఐదు రకాల కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ ఇనాం భూమికి ఓఆర్సి పొందవచ్చు. ఓఆర్సి అంటే ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్. ఈ ఓఆర్సి ఎవరైతే పొందుతారో ఆ ఓఆర్సి వచ్చిన తర్వాత కొంత ప్రీమియం ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది దాంట్లో. ఆ ఓఆర్సీలో రాస్తారు ఎంత ప్రీమియం కట్టాలో. ఆ డబ్బు చెల్లిస్తే ఆ భూమిపై పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేస్తారు. ఓఆర్సీ వచ్చిన తర్వాత ఆ భూములు పట్టా భూములతో సమానం, అమ్మకాలు కొనుగోలు చేయడానికి అనుభవించడానికి పట్టా భూములతో సమానంగా అన్ని హక్కులు అనుభవించవచ్చు. ఈ ఐదు రకాల కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఓఆర్సీలు ఇస్తారు. ఓఆర్సీ పొందడానికి కొన్ని అర్హతలు ఉంటాయి, వాటి గురించి కూడా మాట్లాడదాం. ఎవరు ఈ ఐదు కేటగిరీల వ్యక్తులు అనే అంశాన్ని కూడా మనం ఇప్పుడు చర్చిద్దాం. ఏ ఐదు కేటగిరీల వ్యక్తులు ఓఆర్సీ పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున గౌరవ హైకోర్టుకు వెళ్ళిన అంశం ఏంటంటే, ఎవరైతే ఈ ఇనాం భూములని ఓఆర్సీ రాకముందే కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారో, ఇనాందారుల నుంచి కొనుగోలు చేసిన వ్యక్తులు, ఈ కొనుగోలు చేసిన వ్యక్తి కూడా ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? రికార్డు ప్రకారం పలానా ఎల్లయ్య అనే వ్యక్తి ఇనాందారుగా ఉన్నాడు, ఒక నాలుగు ఎకరాల భూమి. ఆ ఎల్లయ్య అనే వ్యక్తి ఓఆర్సీ తెచ్చుకోకుండానే తన భూమిని ఒక రెండు ఎకరాలు నాకు అమ్మారు. కొనుగోలుదారుడిగా ఇప్పుడు నేను ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? చాలా సందర్భాలలో రెవెన్యూ యంత్రాంగం ఎవరైతే కొనుగోలుదారు ఉంటాడో ఆయనకు అమ్మిన వ్యక్తికి కనుక అర్హత ఉంటే ఇనాం చట్ట ప్రకారం కొనుగోలు చేసిన వ్యక్తి కూడా లింకు కుదిరితే వాళ్ళకు కూడా ఓఆర్సీలు ఇచ్చారు. చాలా సందర్భాల్లో గౌరవ హైకోర్టు అలా ఇవ్వచ్చు అని కూడా చెప్పిన తీర్పులు ఉన్నాయి. ఇనాం భూములని కొనుగోలు చేసిన వ్యక్తి కూడా ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఓఆర్సీ పొందొచ్చు అని గౌరవ హైకోర్టు కొన్ని సందర్భాల్లో చెప్పింది. అంతేకాదు, ఓఆర్సీ రాకముందే భూములు అమ్మడానికి ప్రభుత్వం అనుమతి ఏమీ అవసరం లేదు, ఇనాందారులు ఆ భూములు అమ్ముకోవచ్చు, కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీ పొందొచ్చు అన్నారు. మరికొన్ని సందర్భాల్లో భిన్నమైన తీర్పు వచ్చింది, అట్లా అమ్మడానికి వీల్లేదు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎప్పుడైతే చట్టం వచ్చిందో అప్పుడు ఈ ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములు అయిపోయినాయి. ప్రభుత్వ భూమి మళ్ళా పట్టాగా మారాలి అంటే ఓఆర్సీ వచ్చిన తర్వాతే పట్టా భూమి అవుతుంది. మరి ఓఆర్సీ రాకముందు అది ప్రభుత్వ భూమి కదా, ప్రభుత్వ భూమిని ఎట్లా విక్రయిస్తారు? అలాంటి విక్రయాలు చెల్లవు. ఒకవేళ ఎవరైనా కొనుగోలు చేసినా ఓఆర్సీ ఇవ్వడానికి వీలు లేదు అని మరికొన్ని తీర్పులు వచ్చాయి.
ఈ గందరగోళం నేపథ్యంలో ఈ అంశాన్ని తేల్చాల్సిందిగా ఒక ఫుల్ బెంచ్కి ఈ అంశం రిఫర్ చేయటం జరిగింది. ముగ్గురు జడ్జిలు ఉన్న ధర్మాసనం దీని మీద లోతైన విచారణ చేశారు. చాలా కాలం వాదనలు జరిగిన తర్వాత కొద్ది రోజుల క్రితమే ఈ అంశం మీద ఒక డీటెయిల్డ్ తీర్పు, ఒక సుదీర్ఘమైన ఉత్తర్వులు ఇచ్చుకుంటూ బా గౌరవ హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే, కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు, అలాంటి వ్యక్తులకి ఓఆర్సీ ఇవ్వకూడదు, ఓఆర్సీ రాకుండానే ఇనాం భూములని అమ్మటానికి వీలు లేదు అనే ఒక స్పష్టతని హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది.
ఇనాం రద్దు తర్వాత భూములన్నీ ప్రభుత్వానివేనని, కొనుగోళ్లు చెల్లవని హైకోర్టు స్పష్టం చేసింది. ఓఆర్సీ పొందకముందు ఇనాందారుల భూ క్రయ విక్రయాలు చెల్లుబాటు కావని తెలిపింది. ఓఆర్సీ పొందడానికి చట్టంలో ఐదు కేటగిరీలు ఉన్నాయని, ఆ కేటగిరీల ఆధారంగా ఓఆర్సీకి దరఖాస్తు చేసుకోవచ్చని వివరించింది. ఈ క్రమంలో ఇనాం భూములకు ఓఆర్సీ పొందడానికి ఎవరు అర్హులు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పుడు చూద్దాం.
పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారినాయి. అర్హత ఉన్న వాళ్ళు ఓఆర్సీ పొందొచ్చు. అలా ఎవరికైతే ఓఆర్సీ వస్తుందో వారికి పూర్తి పట్టా హక్కులు వస్తాయి ఈ భూములపైన. ఓఆర్సీ పొందడానికి ఐదు కేటగిరీలు ఉన్న వాళ్ళు అర్హులు. అందులో మొట్టమొదటిది ఇనాందారులు. ఎవరైతే నిజాం కాలంలో కావచ్చు, జాగీర్దారుల నుంచి కావచ్చు, లేకపోతే ఇతర వ్యక్తుల నుంచి ఇనాములుగా పొందిన వాళ్ళు ఉంటారో ఆ ఇనాందారులు ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది, వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎంత భూమికి ఇవ్వచ్చు ఓఆర్సీ? వాస్తవ సాగులో ఉండాలి. ల్యాండ్ సీలింగ్ చట్టం పరిధి ఏదైతే ఉంటుందో ఆ ల్యాండ్ సీలింగ్ మించి ఉండకుండా ఆ పరిధి లోపల ఇనాం భూమి వాస్తవ స్వాధీనంలో ఉన్న వాళ్ళకి అంత భూమికి ఓఆర్సీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మొట్టమొదటి కేటగిరీ. ఇనాందారు అయి ఉండొచ్చు, ఇనాందారుడి యొక్క వారసులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. దాంట్లో చట్టంలో వాడిన మాట ఏంటంటే సక్సెసార్ ఇంట్రెస్ట్ అంటారు. ఆ ఇనాందార్ ఆర్ ఈ సక్సెసార్ ఇంట్రెస్ట్ అంటారు. ఈ సక్సెసార్ ఇంట్రెస్ట్ పరిధిలో కొనుగోలు చేసిన వ్యక్తి వస్తాడా లేదా అనే చర్చ నేపథ్యంలో ఈ రోజున గౌరవ హైకోర్టు చెప్పిన మాట, కొనుగోలుదారు రాడు, కేవలం ఇనాందారుడు వారసులు మాత్రమే అర్హత ఉంటుంది. ఇనాందారుడు లేదా ఇనాందారుని యొక్క వారసులు ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇది మొట్టమొదటి కేటగిరీ. ఇక రెండవ కేటగిరీ ఎవరు అని చూస్తే పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం అమల్లోకి వచ్చిన నాటికంటే ముందుగా పన్నెండు సంవత్సరాల నుంచి, పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి లెక్క, అప్పటి నుంచి ఎవరైతే ఈ ఇనాం భూమి తమ స్వాధీనంలో అనుభవిస్తూ ఉన్నారో ఖాబీజే ఖాదీం అంటారు, ఆ ఓ ఆ వ్యక్తులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. అంటే అడ్వర్స్ పొజిషన్ రైట్స్ వచ్చినట్లు కింద లెక్క. వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే వారికి కూడా ఈ ఓఆర్సీ ఇవ్వటం జరుగుతుంది. ఇది రెండవ కేటగిరీ.
మూడవ కేటగిరీ పర్మనెంట్ టెనెంట్ అంటారు, శాశ్వత కౌలుదారు. పంతొమ్మిది వందల యాభై నాటికి భూమి సాగు చేసుకుంటూ ఉండి ఎవరైతే ఇనాందారు ఉంటాడో ఇనాందారుకి కేవలం రెవెన్యూ భూమి శిస్తు మాత్రమే చెల్లిస్తూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, కౌలు కాకుండా కేవలం భూమి శిస్తు మాత్రమే, వీళ్ళని మనం శాశ్వత కౌలుదారులు అంటాము. ఈ శాశ్వత కౌలుదారులు కూడా ఓఆర్సీ పొందొచ్చు. ఇది మూడో కేటగిరీ. ఇక నాలుగో కేటగిరీ ప్రొటెక్టెడ్ టెనెంట్, పీటీ, రక్షిత కౌలుదారు అంటాం. రక్షిత కౌలుదారుల డెఫినేషన్ కూడా వ్యవసాయ భూములు కౌలుదారు చట్టంలో ఉంటుంది. ఒక మూడు నాలుగు కేటగిరీలో ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షిత కౌలుదారులు అంటారు. ఈ రక్షిత కౌలుదారు చట్ట ప్రకారం ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉంటారో వాళ్ళు కూడా ఓఆర్సీ పొందొచ్చు ఇనాం భూములకి. ఇక చివరి కేటగిరీ ఆరక్షిత కౌలుదారు, అన్ప్రొటెక్టెడ్ టెనెంట్ అంటాం. ఎవరైతే ఆ రోజుకి కౌలుదారు ఉన్నాడో ఆ కౌలుదారులు కూడా ఈ ఇనాం భూములకి ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది. ఈ ఐదు కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని ఓఆర్సీ పొందాలి. తెలంగాణ రాష్ట్రంలో ఓఆర్సీ ఇచ్చే అధికారం ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి ఉంటుంది. రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ లేదా సబ్ కలెక్టర్కి ఇనాం చట్టం కింద విచారణ చేసి ఓఆర్సీ జారీ చేసే అధికారం ఉంటుంది. అలా ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో విచారణ చేయాలి. అతని ఇనాందారా, ఇప్పుడు నేను చెప్పిన ఇతర కేటగిరీల వ్యక్తి వెరిఫై చేయాల్సి ఉంటుంది. అంతేకాదు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎవరున్నారు ఆ భూమి సాగులో, పంతొమ్మిది వందల డెబ్బై మూడు క్రూషియల్ డేటా, ఆ రోజు అనుభవంలో ఎవరున్నారు, ఈ రోజున విచారణ చేసే నాటికి ఎవరి అనుభవంలో ఉంది, ఆ లింక్ కుదురుతుందా లేదా చూడాలి. ఆ లింక్ ఎస్టాబ్లిష్ అయితే గనక అర్హత ఉందని నిర్ధారణ జరిగితే ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు ఓఆర్సీ జారీ చేస్తాడు. ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ని జారీ చేయటం జరుగుతుంది. అందులోనే ఆ భూమికి ఎంత ప్రీమియం చెల్లించాలో రాసి ఉంటుంది. ఆ ప్రీమియాన్ని ఈ ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తి ఉంటాడో చెల్లించాలి. ఆ ప్రీమియం చెల్లించిన తర్వాత ఆర్ఓఆర్ చట్ట ప్రకారం పటాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ పొందడానికి అర్హత ఉంటుంది. ఈ ఫీజు ఏదైతే ఉందో ఆ కొద్ది గొప్ప ఫీజు కూడా చెల్లించలేకపోవటం వల్ల ఓఆర్సీలు వచ్చిన తర్వాత కూడా పట్టదారు పాస్ పుస్తకాలు పొందలేకపోతున్నారని రెండు వేల పన్నెండులో ఈ ప్రీమియాన్ని కూడా రద్దు చేయటం జరిగింది. అంటే ఓఆర్సీ వచ్చిన తర్వాత ఎలాంటి రుసుం చెల్లించకుండానే పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ పొందడానికి అర్హత ఉంటుంది. ఈ విధంగా ఇప్పటి వరకు ప్రభుత్వ గణాంకాల ప్రకారం చూసినట్లయితే, అదేవిధంగా కోనేరు రంగారావు నివేదిక ప్రకారం కూడా ఒక లక్ష పద్దెనిమిది వేల మందికి దాదాపుగా ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఎకరాలకి ఓఆర్సీ జారీ చేయటం జరిగింది. రెండు వేల ఆరు లెక్కల ప్రకారం చూసినట్లయితే ఎంత లేదన్నా ఇంకొక రెండు మూడు లక్షల ఎకరాలకి ఓఆర్సీ జారీ కాలేదు, జారీ చేయాల్సి ఉంది అని చెప్పి కోనేరు రంగారావు కమిటీ నివేదికనే అభిప్రాయపడింది. ఇది ఒక సమస్య. అంటే ఏంటి, ఒకటి ఓఆర్సీ రాని వ్యక్తులు ఉన్నారు, ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకాలు అందని వ్యక్తులు ఉన్నారు. ఈ రెండు కాకుండా తెలంగాణలో ఇంకొక ముఖ్యమైన సమస్య కూడా ఇనాం భూములకు సంబంధించి. అదేంటంటే ఈ ఇనాం చట్టం కింద ప్రాసెస్ ఏది చేయకుండానే, ఈ ఎంక్వైరీలు ఏమి జరగకుండానే ఇనాం భూములని కాస్త రికార్డులోనే రౌండ్ ఆఫ్ చేసి పట్టాగా మార్చి పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేశారు. ఓఆర్సీ లేదు, కానీ పాస్ పుస్తకాలు వచ్చేసాయి. పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ అయిపోయినాయి. కొన్ని దశాబ్దాల కాలంగా వాళ్ళ అనుభవంలో ఉంది. ఈ రోజున వారికి ఓఆర్సీ లేని భూములు ఏవైతే ఉన్నాయో అది ఇనాం రిజిస్టర్లో ఇంక ఇనాంగా ఉంది కాబట్టి నిషేధిత ఆస్తుల జాబితాలో చేరిపోయింది. ఇప్పుడు వాళ్ళకి పట్టా ఉంటుంది, కానీ ఆ భూమి కాస్త నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది. ఎందుకంటే ఇనాం భూమి కాబట్టి. ఇనాం భూమికి కనుక ఓఆర్సీ రాకపోతే ప్రభుత్వ భూమిగా పరిగణిస్తారు. ప్రభుత్వ భూమి అయి ఉన్నట్లయితే నిషేధ జాబితాలో ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యలు ఉన్నాయి. ఇక దాంతోపాటుగా ఇనాం భూముల్ని కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారు. కొనుగోలు చేసిన వ్యక్తులకు కూడా ఓఆర్సీలు రాలేదు.
హైకోర్టు వెలువరించిన తాజా తీర్పు నేపథ్యంలో అంతకు ముందు ఇనాం భూములకు సంబంధించి ఉన్న సమస్యలేంటి, ఇప్పుడు కొత్తగా ఉత్పన్నమయ్యే ఇబ్బందులేంటి, ధరణి పోర్టల్లోనూ ఇనాం భూములకు సంబంధించి రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, వాటిని ఏ విధంగా పరిష్కరించాలన్న అంశాలతో పాటు ప్రభుత్వం ఏం చేయాలి వంటి విషయాలను నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
ఇనాం భూమి ఇంకా ఓఆర్సీ రాలేదు, మీ అనుభవంలో ఉంది, ఇప్పుడు ఏం చేయాలి? ఆ భూమికి మీరు ఇనాందారు అయి ఉండొచ్చు, లేదా ఇంతకు చెప్పిన ఐదు కేటగిరీల వ్యక్తులు, ఇనాందారు కావచ్చు, రక్షిత కౌలుదారు, అరక్షిత కౌలుదారు, శాశ్వత కౌలుదారు, ఖాబీజే ఖాదిం, ఈ ఐదు కేటగిరీలు ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ రోజున కనుక ఇంకా ఇనాం భూమి అనుభవంలో ఉండి ఓఆర్సీ రానట్లయితే ఇప్పటికి కూడా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆర్డీఓకి దరఖాస్తు చేయాలి, ఆర్డీఓ విచారణ చేసి ఓఆర్సీ జారీ చేయాల్సి ఉంటుంది. కానీ వస్తున్న సమస్య ఏంటంటే కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చిన తర్వాత, ఆ ఆర్ఓఆర్ చట్టం వచ్చే ముందు ఒక సర్క్యులర్ వచ్చింది. రెవెన్యూ అధికారులు తమ దగ్గర ఉన్న ఏ కేసులలో ఎలాంటి తీర్పులు ఇవ్వద్దు, కొత్త కేసులు ఏవి తీసుకోవద్దు అని. దాన్ని ఇప్పటికీ పాటిస్తూ ఆర్ఓఆర్ సమస్యలకు సంబంధించి వాళ్ళ అధికారాలు లేవు, కానీ మిగతా ఏ చట్టంలో ఏ అధికారి ఉన్నాడో అధికారికి ఆ అధికారాలు అలాగే ఉన్నాయి, వాళ్ళే చేయాలి. కానీ చాలా సందర్భాల్లో కొత్త చట్టం వచ్చింది, మాకే అధికారాలు లేవు, అన్నీ మీరు సివిల్ కోర్టుకు వెళ్ళండనో లేదా జిల్లా కలెక్టర్కి వెళ్ళండనో సమాధానాలు వస్తున్నాయి. వాటి విషయంలో హైకోర్టు దాకా వెళ్ళి గౌరవ హైకోర్టు నుంచి ఆదేశాలు తీసుకొని మళ్ళీ ఈ కేసును మీరు అడ్మిట్ చేయండి అని చెప్పి రెవెన్యూ వాళ్ళకి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజున ఓఆర్సీకి సంబంధించి ఇనాం రద్దు చట్టం కింద ఆర్డీఓలకి అధికారాలు ఉన్నాయి. వారు ఓఆర్సీ దరఖాస్తులు తీసుకోవచ్చు, వాటి మీద విచారణ చేసి అర్హత ఉన్న వాళ్ళకి ఓఆర్సీలు జారీ చేయొచ్చు. ఒకవేళ ఓఆర్సీ జారీ మీద అభ్యంతరాలు ఉంటే, తప్పు ఓఆర్సీలు జారీ అయితే ఈ చట్టం కిందనే అప్పీల్ చేసుకోవాల్సింది జాయింట్ కలెక్టర్కి. జాయింట్ కలెక్టర్ అప్పీలేట్ అధికారి.
ఇది ఒక సమస్య. అంటే ఏవైతే లక్ష నుంచి రెండు లక్షల ఎకరాల భూమి ఓఆర్సీ రాకుండానే అనుభవంలో ఉందో వాళ్ళందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళు ఓఆర్సీ పొందడానికి ఆర్డీఓలకి దరఖాస్తు చేసుకోవచ్చు. గౌరవ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఇనాం భూములని కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టడానికి అవకాశం లేదు. ఎవరైతే అర్హత ఉన్న ఇనాందారులు కానీ మిగతా వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఓఆర్సీ పొందిన తర్వాత మాత్రమే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. ఇక రెండవ సమస్య, పట్టాదారు పాస్, అది ఇనాం భూమి, పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఉంది, ఇంత మునుపు వన్ బిలో కూడా నమోదై ఉంది, కానీ ఇప్పుడు ఆ భూమి నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది. ఒక ముఖ్యమైన కారణం అలా ఉండడానికి ఏంటంటే ఇనాం భూములకి ఓఆర్సీ రాకుండానే పట్టాలు వచ్చినాయి. ఈ విధంగా గనక ఇనాం భూమికి ఓఆర్సీ లేకుండానే పాస్బుక్ పాస్బుక్ టైటిల్ డీడ్ జారీ చేసి ఉంటే ఏం చేయాలి? ఆ ఆ సమయంలో ఇరవై ముప్పై ఏళ్ళ క్రితము మరి ఆ తొందరగా చేయాలనే ఉద్దేశం కావచ్చు, రకరకాల కారణాలతోటి ఇనాం చట్టం కింద పేర్కొన్న ప్రక్రియ పూర్తిగా చేయకుండానే పట్టాలు వచ్చేసాయి. ఇప్పుడు అవి నిషేధ జాబితాలో ఉన్నాయి. ప్రభుత్వం దీని మీద ఒక స్పష్టత ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకుని ఆర్డీఓ ఓఆర్సీ జారీ చేస్తేనే ఇప్పుడు మళ్ళీ నిషేధిత జాబితాల నుంచి తొలగించడానికి ఉంటుంది చట్ట ప్రకారం. ఈ విధంగా ఇప్పుడు దరఖాస్తు అయినా పెట్టుకోవాలి, లేదా ప్రభుత్వం ఆలోచన చేసి దీర్ఘకాలికంగా ఎవరికైతే వన్ బిలో పేరు నమోదై పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్ వచ్చి ఉన్నాయో వాళ్ళని ఒక ప్రత్యేకమైన కేటగిరీగా గుర్తిస్తూ వాళ్ళ చేతిలో ఓఆర్సీ లేకపోయినా ఇవి పట్టాభూమికి పరిగణిస్తాము, నిషేధ జాబితాలు తొలగిస్తామనే నిర్ణయమైనా ప్రభుత్వం తీసుకోవాలి. రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. వ్యక్తులు ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టి ఓఆర్సీ అయినా తెచ్చుకోవాలి, లేదా ప్రభుత్వం అయినా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రెండవ సమస్య. ఇక మూడవ సమస్య ఏంటంటే ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ కాలేదు. దాని గురించి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. కమిటీ నివేదిక ప్రకారం ఏ ప్రీమియం కట్టాల్సిన పని లేదు. మీ దగ్గర కనుక ఓఆర్సీ ఉన్నట్లయితే ఓఆర్సీ ఆధారంగా పట్టా జారీ చేయండి అని చెప్పి ఆర్ఓఆర్ చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవచ్చు. ధరణి ద్వారా ఏవైతే ఓఆర్సీ లేక పాస్ పుస్తకాలు రాని సందర్భాలు ఉన్నాయో వాళ్ళు కూడా మ్యూటేషన్ చేసుకొని పాస్ పుస్తకాలు పొందేలాగా ధరణిలో కొత్తగా మాడ్యూల్ చేర్చాలి. నాకు తెలిసినది ఇప్పుడు ఆ మాడ్యూల్ లేదు ధరణిలో ఓఆర్సీ అమలు చేసుకోవటం కోసం. ఆ మాడ్యూల్ని ప్రభుత్వం చేర్చాల్సి ఉంటుంది. ఇది ఒక మూడో రకమైన సమస్య. ఇక నాలుగో కేటగిరీ ఏంటంటే ఇప్పటికీ ఓఆర్సీ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి, కొనుగోలు చేసిన వ్యక్తులు దరఖాస్తులు పెట్టుకున్నవి ఉన్నాయి. ఎవరైతే ఇనాములు కొనుగోలు చేశారో వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇప్పుడు కోర్టు తీర్పు నేపథ్యంలో ఆ దరఖాస్తులన్నింటినీ తిరస్కరించాల్సి వస్తుంది. ఆ ఐదు కేటగిరీలో ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటేనే ఓఆర్సీ ఇవ్వాలి తప్ప కొనుగోలుదారు గనక దరఖాస్తు పెట్టుకున్నట్లయితే గౌరవ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఆ దరఖాస్తును తిరస్కరించాల్సి వస్తుంది. ఇవి కొన్ని ప్రధానమైన సమస్యలు. ఇక చివరిది, దీనికి ఇంకా సమాధానం దొరకాల్సిన ప్రశ్న ఏంటంటే ఇప్పటికీ కొనుగోలు చేసిన వ్యక్తులు ఓఆర్సీ రాకముందే భూములు కొన్నారు, భూములు కొనుగోలు చేసిన తర్వాత ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకున్నారు, వారికి ఓఆర్సీ వచ్చింది. కొన్ని సందర్భాల్లో ఓఆర్సీ రాకుండానే కొనుగోలు చేసిన వ్యక్తులకి పట్టదారు పాస్ పుస్తకాలు, టైటిళ్ళు వచ్చినాయి. ఇప్పుడు వీరి పరిస్థితి ఏం కావాలి? ఎవరైతే కొనుగోలుదారుడు ఓఆర్సీ పొందారో కోర్టు తీర్పు నేపథ్యంలో ఆ ఓఆర్సీలు చెల్లకుండా పోతాయా? ఏం జరుగుతుంది? ఎందుకంటే గౌరవ హైకోర్టు చెప్పిన మాట అసలు వీళ్ళకి అర్హతనే లేదని ఓఆర్సీ పొందడానికి. మరి అర్హత లేని వ్యక్తులు కనుక ఓఆర్సీ పొందితే ఇప్పుడు వాటిని ప్రభుత్వం రద్దు చేస్తుందా, లేదా దీర్ఘకాలికంగా వాళ్ళ అనుభవంలో ఆ భూమి ఉంది కాబట్టి చట్టంలో ఏమైనా సవరణ చేసుకోవడం ప్రభుత్వం ఆలోచన చేస్తుందా చూడాలి. ఈ అంశంలో దాదాపు ఎంత లేదన్నా ఒక రెండు లక్షల ఎకరాల వరకు కొనుగోలుదారులు ఓఆర్సీ పొందినవి ఉన్నాయి. ఎవరైతే కొనడానికంటే ముందు ఓఆర్సీ వచ్చిన తెప్పించుకొని ఓఆర్సీ వచ్చిన తర్వాత కొనుగోలు చేశారో వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. ఓఆర్సీ రాకముందే కొనుగోలు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ తీర్పు వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం రెండు మూడు కీలకమైన పనులు ఇప్పుడు చేయాల్సి ఉంటుంది ఈ తీర్పు అనంతరం. అంతేకాకుండా ఇప్పటికే ఏవైతే ఇనాం సమస్యలు నలిగిపోతున్నాయో వాటన్నిటికీ పరిష్కారం చేయటం కోసం ఒకటి, పూర్తిగా ఇనాం భూముల ఇన్వెంటరీ జరగాల. ఏదైతే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల ఎకరాల భూమి తెలంగాణలో ఉందో ఈ ఇనాం భూముల ఇన్వెంటరీని ప్రభుత్వం నిర్వహించాలి. ఇనాం భూమి ఏ సర్వే నెంబర్లు ఉంది, ఎంత భూమి ఉంది, దానికి ఓఆర్సీ జారీ అయిందా కాలేదా, ఎవరి ఆధీనంలో ఉంది అనే పూర్తి వివరాలు సేకరించాల్సి ఉంటుంది. ఇది మొట్టమొదటిది. రెండవది, ఎవరెవరికైతే ఓఆర్సీ జారీ చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు రావాలి. పట్టాలు వచ్చిన వివరాలన్నీ కూడా ధరణిలో ఉండాలి. ఏ వ్యక్తి కన్నా పట్టా రాకుండా ఉన్నా, ధరణిలో నమోదు కాకుండా ఉన్నా, లేదా పట్టా వచ్చి ధరణిలో ఉన్నా కానీ నిషేధ జాబితాలో ఉన్నా వాటిని తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మూడోది, ఎవరెవరికైతే ఇంకా ఓఆర్సీ రాలేదో ఆ దరఖాస్తులన్నీ ఒకేసారి యుద్ధ ప్రాతిపదికన క్లోజ్ చేస్తే మంచిది. ఇది ఉన్న ఒక లక్ష ఎకరాలు ఉంటే ఉండొచ్చు. ఈ లక్ష ఎకరాలకు కూడా ప్రతిసారి దరఖాస్తులు పెట్టుకొని ఇది నిరంతరంగా సమస్య ఇట్లా ఉండకుండా ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం. పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం డెబ్బై మూడు సవరణ, డెబ్బై మూడులో ఎవరైతే అనుభవంలో ఉంటారో వారికి ఇవన్నీ ఓఆర్సీలు రావాల్సి ఉండే. డెబ్బై మూడు నుంచి మనం రెండు వేల ఇరవై మూడు కూడా రాబోతున్నాం. అరవై ఏళ్ళు పడుతుంది. అరవై ఏళ్ళైనా సరే ఈ ఇనాం భూముల సమస్య కొనసాగటం అనేది మంచిది కాదు. కాబట్టి ఎట్లాగైనా ఇప్పుడు కోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఎవరెవరికైతే ఇంకా ఓఆర్సీలు రాలేదో వాళ్ళకి ఓఆర్సీలు ఇప్పించే కార్యక్రమం ప్రభుత్వం చేయాలి. ఇక చిట్ట చివరిగా ఈ రోజున ధరణిలో ఇనాం భూములకు సంబంధించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ధరణిలో ఇనాం భూముల రికార్డు ఎక్కకపోవటం కావచ్చు, ఇనాముదారులకి పాస్ పుస్తకాలు రాకపోవటం కావచ్చు, ఇనాం భూముల పేరుతోటి నిషేధ జాబితాలో చేర్చడం కావచ్చు. ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒకసారి కనుక ప్రభుత్వం ఇన్వెంటరీ చేసినట్లయితే ఒకేసారి ఇన్ని రకాల సమస్యలకి పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సేద్య సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.